ఇంతకుముందు మినీ వ్లాగ్లో చెప్పాను కదా, అమ్మ వాళ్ళకి కూడా తీసుకెళ్ళి ఇస్తానని చెప్పి. అప్పుడైతే నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నార్మల్ వాయిస్ పెడతానని చెప్పి అన్నా కదా. మరి ఏంటక్క వాయిస్ ఓవర్ ఇస్తున్నావు అని చెప్పి మీరు అనుకోవచ్చు. సరే, పిల్లలకి సపరేట్గా మంచం వేశారు. అమ్మ అయితే మూగజీవాల్ని బాగా ఇష్టంగా చూసిద్ది. ఒక కుక్క, రెండు పిల్లుల్ని. అంటే అవి పుట్టిన దగ్గర నుంచి ఇక్కడే పెరిగినాయి అండి. నేను ఎప్పుడైనా పంపి అన్నా కూడా ఉన్నాయి పాపం, అవి ఏం చేస్తాయిలే అన్నట్టుగా ఉంటది. ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను.
ఇదిగో.
ఎంత బాగుంది
ఇది చూడు, ఇది వదిలిపెట్టు, ఇది తిను.
ఇదేం తల్లో వెరైటీగా ఉంది, వేడిగా ఉంది.
నానా ఇదిగో ఇట్రా.
శ్రీకాంత్, ఇది చూడు టేస్ట్.
ఆయన తినే
అడిగాడు.
తిను.
అబ్బో, ఇది చేసి తీసుకొచ్చావా ఈరోజు?
నాకేం తెలుసు, మొన్న కూడా బెల్లం తక్కువైంది అన్నాడు మా.
అయితే అమ్మా, తక్కువైనా పర్లేదు.
బెల్లం అసలు చక్కెర వేయలా నేను.
అమ్మమ్మ ఏది?
ఎక్కువైందన్నా, బాగా ఎక్కువైందా?
ఆయన కావాలి.
మూత మొత్తం అయింది.
ఈరోజు మా అమ్మాయి పాయసం చేసిందండి. సూపర్ అండి, సూపర్. పాతాళితో తిన్నట్టుగా ఉందండి, పాయసం తిన్నట్టుగా లేదు అసలు. సూపర్గా ఉందండి అసలు, అట్లా చేసిందో కానీ. అబ్బా, మామూలు కాదండి, మీరు తింటే తెలిసిద్ది. ఎంతైనా తినేసేయచ్చు, అంత బాగా చేసింది. మనవరాలు ఏం తెచ్చిందిమా? ఏం తెచ్చింది?
కాదు, అమ్మమ్మతో కొంచెం తాగి నీకు ఇచ్చిద్ది, నువ్వు తాగు.
అమ్మ ఎట్టుందో చూడు అసలు ఎంత బాగా చేసిందని. వాడితే ఎందుకు, నువ్వు వదులు.
ఎట్టుంది?
ఏ? అసలు ఎంత బాగుంది పాలు పాయసం.
ఈరమ్మ.
సమానంగా ఉంది కదా? పాల తాలూకులు తాగినట్టుంది. సూపర్ అంట. ఎట్టుందమ్మా శిష, ఎట్టు?